హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati Ruchulu. ఈరోజు మన ఛానల్లో బీట్రూట్ కర్రీ అండి. హోటల్ స్టైల్లో మంచి టేస్టీగా ఉంటుంది. ఐదే ఐదు నిమిషాలు అయిపోతుందండి. సో బీట్రూట్ కర్రీని తొందరగా చేసుకునే ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, మినపప్పు, పచ్చనిపప్పు వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక ఒక నాలుగైదు వెల్లుల్లి దంచుకొని ఇలా కచ్చపచ్చిగా దంచుకొని వేసుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి ఒక మూడు పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న బీట్రూట్ కూడా వేసుకొని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలండి. ఒక వన్ మినిట్ అలా వేయించుకోవాలి. సో ఇందులోనే ఒక టూ స్పూన్స్ ధనియాల పొడి అండి, అది కూడా వేసుకొని కలిపేసుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం వాటర్ పోసుకొని, ఎక్కువ పోసుకోవద్దండి, కొంచెం పోసుకొని ఒక రెండే రెండు విజిల్స్ అండి. రెడీ అయిపోతుంది కర్రీ. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకోవాలి. సో ఇది చల్లారిన తర్వాత మూత తీస్తున్నానండి. చూడండి వాటర్ ఉన్నాయి కదా, సో ఈ వాటర్ పోవాలంటే మళ్ళీ మనం హై ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ అలా వదిలేయాలి వాటర్ పోయేంత వరకు. చూడండి వాటర్ అన్నీ పోయినాయి కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తొందరగా అయిపోయే ప్రాసెస్ ఇది. సో బీట్రూట్ కర్రీ బానెట్లో ఫ్రైలా కూడా చేస్తాము. సో ఇలా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా చూసేవాళ్ళు పక్కన బెల్ బటన్ ఉంటుందండి, అది నొక్కడం మర్చిపోవద్దు. Thank you for watching.